పేదవారి కోసం దిగివచ్చిన దేవుడు. christmas దగ్గర పడుతూ ఉండడంతో ఊరంతా ఇళ్ల ముందు రంగురంగుల కరెంటు దీపాలతో అట్టహాసంగా అలంకరించుకున్నారు. చాలా వైభవంగా christmas జరుపుకోవాలన్న వాళ్ల కోరిక వాళ్ళ ఇల్లు అలంకరణలోనే కనిపిస్తుంది. ఊరంతా అలా christmas వేడుకల్లో ఉంటే ఒక్క డేనియల్ కుటుంబం మాత్రం తినడానికి తిండి కూడా లేక ఆకలితో అల్లాడిపోతున్నారు.
ఏమయ్యా, పిల్లలు ఆకలి ఆకలి అంటుంటే ఏం చెయ్యాలో అర్థం కాక చర్చి దగ్గర భోజనాలు పెట్టిస్తున్నారంటే పంపించాను. ఇవాల్టికి ఎలాగో గడిచిపోతుంది. కానీ రోజూ మన పరిస్థితి ఇలానే తయారైంది. ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు. కానీ ఏదో ఒకటైతే చెయ్యాలి. మన కోసం కాకపోయినా మన పిల్లల కోసమైనా ఏదో ఒకటి చెయ్యక తప్పదు.
నేను అదే ఆలోచిస్తున్నాను మెర్సీ. మన కడుపున పుట్టడమే వాళ్ళు చేసుకున్న తప్పు. లేదంటే మనతో పాటు వాళ్ళు కష్టపడాల్సిన అవసరం ఏముంది చెప్పు. చర్చి దగ్గరికే వెళ్లారు కదా, ఆ ప్రభువు మన పిల్లల్ని చూస్తాళ్లే. ఊరందరూ christmas వేడుకలు మొదలుపెట్టారు. మనమే ఇలా తిండికి కూడా లేకుండా పస్తులుంటున్నాం. సంవత్సరానికి ఒక్కసారి వచ్చే పండుగ. ఈ పండుగ రోజుల్లో కూడా ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నామని చూస్తుంటేనే చాలా బాధగా ఉండడమే కాదు, ఇలాంటి పరిస్థితుల్లో మిమ్మల్ని ఉంచినందుకు నా మీద నాకే అసహ్యంగా ఉంది మెర్సీ.
అలా ఏమనుకోకండి. మీరేది చేసినా మా కోసమే కదా. మమ్మల్ని కాదని ఏదైనా చేస్తారా ఏంటి? అన్నింటికీ మనం నమ్మే ఆ యేసు ప్రభువే ఉన్నాడు. ఆయన కృప మన మీద ఎప్పటికీ ఉంటుందని నమ్ముతున్నాను
అని వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటే పక్కింటి రోజీ వచ్చింది. మెర్సీ, ఎక్కడున్నావు? ఇలారా అని అనగానే మెర్సీ రోజీ దగ్గరకు వెళ్ళింది.
రోజీ అక్క, నువ్వేంటి ఇలా వచ్చావు? ఏదైనా పని దొరికిందా? అది చెప్పడానికే వచ్చావా?
పని దొరికితే చెప్పకుండానే ఉంటానా మెర్సీ? పండుగ రోజులు కదా, ఎవరూ ఏ పని చేయడం లేదు. అందరూ పండుగని బాగా జరుపుకోవడం కోసమే ఎదురుచూస్తున్నారు. ఈ పండుగ రోజుల్లో పని దొరకడం అంటే నాకు తెలిసి కష్టమని అనుకుంటున్నా. ఇదిగో చర్చి దగ్గర భోజనాలు పెడుతుంటే వెళ్ళాను. మీ పిల్లల్ని చూడగానే మీరే గుర్తొచ్చారు. అందుకే మీకోసం భోజనాలు తెచ్చాను, తినండి.
అయ్యో, నువ్వెందుకక్కా తీసుకొచ్చావు? పిల్లలకిస్తే సరిపోయేది కదా, వాళ్లే తీసుకొచ్చేవాళ్ళు.
వాళ్ళు ఆటల్లో మునిగిపోయారు. అందుకే వాళ్ళకేం చెప్పకుండా నేనే తీసుకొచ్చాను. ముందైతే భోజనం చేయండి, ఏదైనా పని దొరికితే చెప్తానులే, మీరు వెళ్ళండి అని వాళ్ళకి భోజనాలిచ్చి వెళ్ళిపోతుంది రోజీ. 2-3 రోజుల తర్వాత భోజనం చేస్తూ ఉండడంతో మెతుకు మిగలకుండా తినేశారు ఇద్దరు.
చాలా రోజుల తర్వాత ఇంత రుచికరమైన భోజనం కడుపు నిండా తిన్నాం మెర్సీ. అంతా ఆ ప్రభు ఆశీర్వాదమే. సరే, కడుపు నిండా తిన్నాం కదా, ఓపికన్నప్పుడు బయటికి వెళ్ళి ఎవరి దగ్గరైనా పని దొరుకుతుందేమో కనుక్కుందాం
అని అనుకుని ఇద్దరూ కలిసి బయటకు వెళ్లారు. అలా కొంత దూరం వెళ్లగానే చర్చి దగ్గరలో రోజీ ఇంకొందరు మనుషులతో మాట్లాడుతూ కనిపించింది. ఆవిడ్ని చూడగానే మెర్సీ, డేనియల్ ఆవిడ దగ్గరికి వెళ్లారు.
రోజీ, మీరిచ్చిన భోజనం చాలా రుచికరంగా ఉంది. ఎన్నో రోజుల తర్వాత మేము కడుపు నిండా తిన్నాం. ఆ శక్తితోనే ఏదైనా పని వెతుక్కుందామని ఇలా వచ్చాం. అంత మంచి భోజనమిచ్చి మా కడుపు నింపినందుకు ధన్యవాదాలు రోజీ. ఆ దేవుడి కృప మీ మీద ఎప్పుడూ ఉంటుంది.
నేను మీకు భోజనమిచ్చానా? మీరేదో అనుకుంటున్నట్టున్నారు. పక్కనే ఉన్న జోసెఫ్ వాళ్ళని చూసి,
మీరేదైనా పని చేయడానికి సిద్ధంగా ఉన్నారా? మేము పనిచేసే వాళ్ల కోసమే వెతుకుతున్నాం. ఇదిగో చర్చి చుట్టూ చాలా చెత్త పేరుకుపోయింది. christmas రోజుల్లో ఇలా ఉంటే బాగుండదు కదా. మీరిద్దరూ ఈ చెత్తని రేపట్లోగా శుభ్రం చేయగలిగితే ఎంతో కొంత డబ్బిస్తాను. మీకు ఉపయోగపడుతుంది కదా. చాలా సంతోషం జోసెఫ్ గారు. అడగకుండానే మా అవసరం తెలుసుకున్న మీలాంటి వాళ్ళని ప్రభు ఎప్పుడూ చల్లగా చూస్తాడు. ఇక మేము పని మొదలు పెడతాం మరి. అలాగే, పని పూర్తవగానే నా దగ్గరకు రండి, డబ్బులిచ్చేస్తా
అని చెప్పి అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. డేనియల్, మెర్సీ చర్చ్ చుట్టూ పనిచేయడం మొదలుపెడతారు. చాలా కష్టపడుతూ పని పూర్తి చేస్తున్నారు. ఇందులో చాలామంది సీక్రెట్ శాంటా అని వేషాలు వేసుకుని తెలియకుండా వాళ్ళకి కావలసినవి వాళ్ళ ఇంటి ముందు బహుమతులు పెట్టడం గమనిస్తారు.
మన ఇంటి ముందు అలా ఎవరైనా బహుమతులు పెడతారంటారా?
చూడు మెరిసి, ఆశపడ్డం సహజమే, కానీ దానికి కూడా ఒక అంచనా ఉండాలి కదా. ఈ ఊర్లో మనం మాట్లాడకుండా మనతో మాట్లాడేవాళ్లు ఎవరైనా ఉన్నారా? మనం ఎవరికైనా పని కోసమే గుర్తొస్తాం. మనలాంటి వాళ్ళకి ఇలా పని దొరకటమే పెద్ద బహుమతి. అంతకుమించి ఏమీ ఆశించకుండా పని కానివ్వు.
పని చేస్తూ ఉన్న వాళ్ళకి రాత్రి సమయం అవుతున్న కొద్దీ చలి విపరీతంగా పెరుగుతూ ఉంటుంది. అయినా ఎలాగైనా పని పూర్తి చేయాలని చలికి వణుకుతూ పనిచేస్తూ ఉంటారు. వాళ్ళు అలా పనిచేస్తున్న వాళ్ళ దగ్గరికి ఒక ముసలి వ్యక్తి వస్తాడు.
బాబూ, ఇక్కడ డేనియల్ అంటే ఎవరు? నేనే డేనియల్. మీరెవరు? మిమ్మల్ని ఇప్పటి వరకు ఎప్పుడూ చూడలేదే. నాతో మీకేంటి పని? అదేం లేదు డేనియల్, నిన్ను కొద్ది రోజుల క్రితమే కలిశాను. నువ్వు గుర్తుపట్టినట్టుగా లేవు. సరే, నాకు చాలా ఆకలిగా ఉంది. మీ ఇంటికి వెళ్దామా? తినడానికి ఏమైనా పెడతావా? తినడానికి ఏమైనా పెట్టాలా? మాకే తినడానికి ఏమీ లేవు, నీకెలా పెట్టాలి? అలాగని నోరు తెరిచి అడిగిన తరువాత పెట్టకుండా ఉండలేనే. సరే మెర్సీ, నువ్వు ఈయన్ని తీసుకుని ఇంటికి వెళ్ళు. నేను ఎలాగోలాగా ఆయన తినడానికి ఏదైనా తీసుకొస్తాను
అని చెప్పి వాళ్ళనింటికి పంపించి డేనియల్ ఏం చెయ్యాలా అని ఆలోచనలో పడిపోతాడు. చర్చిలో ప్రభువు ముందు పెట్టిన కొన్ని పండ్లు అతనికి కనిపించాయి.
పరలోకంలో ఉన్న ప్రభువా, ఈ పాపిని క్షమించు. నోరు తెరిచి ఒక ముసలాయన ఆకలేస్తుంది అంటున్నాడు. అతని కడుపు నింపకుండా ఎలా ఉండగలను? కానీ నా పరిస్థితి కూడా నీకు తెలుసు కదా. అందుకే ఇలా నీ దగ్గర ఉన్న పండ్లను తీసుకుని వెళ్ళక తప్పట్లేదు. క్షమించు ప్రభువా
అని ప్రభువుకు తన వేదన చెప్పుకుంటూ అక్కడ ఉన్న పండ్లని తీసుకుని ఇంటికి వెళ్తాడు. ఆ ముసలి వ్యక్తికి పండ్లని పెట్టి అతని కడుపు నింపుతాడు. కాసేపటి తర్వాత ఆ వ్యక్తి వెళ్ళిపోయాడు.
వచ్చినప్పటినుంచి ఒక్క మాట కూడా మాట్లాడకుండా ఇంటి చుట్టూ చూస్తూ ఉన్నాడండి ఆ వ్యక్తి. నేనేమీ మాట్లాడలేదు, అతను ఏమీ మాట్లాడలేదు. ఇంతకీ అతనెవరో కూడా అర్థం కాలేదు.
ఏమోలే మెర్సీ, మన పని చూసుకుందాం పదా.
అని వాళ్లు బయటకు వెళ్తూ ఉండగా ఇంటి ముందు చాలా రకాల బహుమతులు కనిపించాయి.
మన ఇంటి ముందు ఇన్ని బహుమతులా? ఇదేదో వింతగా ఉంది. ఇవన్నీ మనకేనా, లేదంటే ఎవరైనా దారిలో వెళ్తూ ఇక్కడ పెట్టుకున్నారా?
అని వాళ్ళు అనుకుంటూ ఉండగా యేసు ప్రభు ప్రత్యక్షమై,
బిడ్డా డేనియల్, మీ ప్రేమ నన్ను మీ వరకు తీసుకునొచ్చింది. మీరు ఆకలితో ఉంటే నేను చూడలేకపోయాను. అందుకే రోజీలాగా మీ దగ్గరకొచ్చి మీకు ఆహారమిచ్చి మీ కడుపు నింపాను. మీరు చలిలో పనిచేస్తుంటే ఇప్పుడు చూడలేకపోయాను. అందుకే ఆకలి అన్న పేరు చెప్పి మిమ్మల్ని ఇంటికి తీసుకునొచ్చాను. నా బిడ్డలైన మీరు నాపై ఇంత ప్రేమ చూపిస్తున్నా మిమ్మల్ని ఎలా వదిలి ఉంటానని అనుకున్నారు? అందుకే ప్రతిక్షణం మీ వెంటే ఉంటూ మిమ్మల్ని కాపాడుకుంటూ వచ్చాను. అయినా మీకెవరో వచ్చి బహుమతులివ్వాలని కోరుకుంటున్నారా? నేనే మీకోసం వచ్చాను. మీకోసం బహుమతులు కూడా తెచ్చాను. సరిపోతాయా మెర్సీ? ఇంకా బహుమతులు కావాలా? ప్రభువా, మాలాంటి పేదవారి వెంట నీ ఉంటావని తెలుసు. కాని ఇది రుజువు. నీ ప్రేమ మా మీదుంటే చాలు తండ్రి. ఏ బహుమతులు కూడా నీ ప్రేమ ముందుకు రావు. నీ ప్రేమ ఎల్లప్పుడూ మా మీద ఉంటే అంతే చాలు తండ్రి. మీరందరూ నా కోసం, నా ప్రేమ కోసం పూజలు చేస్తుంటారు. కాని నా కోసం ప్రార్థన చేయకపోతే నేను మిమ్మల్ని కనిపెట్టుకుని ఉండనేమో అనుకున్న అనుమానం కూడా మీకొద్దు. నన్ను ప్రార్థన చేసిన వాళ్ళని, చెయ్యని వాళ్ళని అందరినీ ఒకే రకమైన ప్రేమతో చూస్తాను. తప్పు చేసే వాళ్ళని ఎప్పుడూ మార్చడానికి చూస్తాను. మీలా ఎల్లప్పుడూ నాపై ప్రేమతో ఉండేవాళ్ల వెంటే ఉంటాను. లోపలికి వెళ్దాం పదండి. christmas వేడుకలు ఈసారి మీతో చేసుకుంటా.
ప్రభువా, నీవు మెర్సీతో కాసేపు మాట్లాడుతూ ఉంటే నేను చర్చి పక్కన జోసెఫ్ ఇచ్చిన పనిని పూర్తి చేసుకుని వస్తా. లేదంటే అనవసరంగా మాట పోతుంది కదా.
డేనియల్, ఆ మాత్రం చూసుకోకుండానే నేను నీతో ఉండాలనుకున్నాను అంటావా? ఆ పని పూర్తి చేయడం ఎప్పుడో అయిపోయింది. అయినా నా ముందు నించొని నా కోసం పండ్లు తీసుకురావడానికి నన్నే అడిగావు చూశావా? అప్పుడే పని పూర్తయిపోయింది. రా, వచ్చి ఏదైనా మాట్లాడు. చాలా రోజులైంది ఇలా నా బిడ్డలతో మాట్లాడి. డేనియల్ సంతోషం చూశారు కదా, నన్ను చూడగానే ఎంత సంతోషపడుతున్నాడో. ఇంత సంతోషంలో కూడా తాను చేయాల్సిన పనిని మర్చిపోలేదు. అతన్ని ఎందరూ ఏమన్నా కూడా ఎవరిమీద ద్వేషం పెంచుకోలేదు. అలాంటి వాళ్లతో ఎల్లప్పుడూ నేనుంటాను. మీరు కూడా డేనియల్లా ఉంటే మీ వెంట నేను కూడా ఉంటాను. తప్పకుండా అలా ఉంటారు కదా? అలా ఉండగలిగితే మీ ఇంట్లోనే కలుద్దాం.